Audio Jungle.
Srikakulam జిల్లా ఇచ్చాపురం శాసనసభ్యులు బెందాళం అశోక్ సమక్షంలో సోంపేట మండలం బారువ పంచాయతీ గ్రామస్తులు మహేష్ మాస్టర్ ఆధ్వర్యంలో దున్నా సత్యం, కర్రి కామేష్, నరసింహమూర్తి గారితో పాటు సుమారు డెబ్బై కుటుంబాలు బారువ గ్రామంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల party president Maddila Nagesh, C H Srinu, Telugu Desam రాష్ట్ర కార్యదర్శి సూరడ చంద్రమోహన్, మడ్డు గురుమూర్తి, మడ్డు కుమార్, రాజేష్ ఖన్నా, దున్నా సత్యం, పిఎం సూర్యనారాయణ, జోగారావు మరియు జారువ గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఇతర పెద్దలు పాల్గొన్నారు.
బారువులో జరుగుతున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు మధ్య నాయకులు బౌద్ధుడే బౌద్ధుడే అనే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున చేస్తే బారువులో తిరగడానికి అవ్వలేదు. అలాగే ఇదేం కర్మ మన రాష్ట్రానికి అని చెప్పి మరి ఈ రోజు నేను ఇక్కడికి రావటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బారువా గ్రామంలోకి వచ్చి తెలుగుదేశం గురించి మాట్లాడడము అని అంటే ఒక్క ఇచ్చాపురం నియోజకవర్గం, అందులో బారువా గ్రామంలో తుఫానుకి ఎదురెళ్ళి మరి నిలబడినటువంటి ఈ గ్రామానికి కొత్తగా తెలుగుదేశం గురించి ఏమీ చెప్పాల్సినటువంటి పని లేదు. అయితే ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాం? కొత్తగా ఈరోజు మన తెలుగుదేశం పార్టీలోకి చేరినటువంటి వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం తెలుపుతూనే ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అవడానికి గల కారణం ఏంటి, మనం ఇంకా ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా ఉధృతంగా, ఎందుకంటే బారువులో మనం రెండు వందల మూడు వందల మందితో కాదు, మూడు వేలు నాలుగు వేల మందితో మీటింగ్ చేస్తే బారువులో మీటింగ్ అయినట్లు లెక్క మనకి. సో ఖచ్చితంగా మనందరం కూడా ఆ రకంగా చేద్దాం. అయితే ఇక్కడ మనం కూర్చోవడానికి గల కారణాలు ఏంటి? నా ముందు మాట్లాడినటువంటి వాళ్ళు సమయం కోసం, సమయాభావం వల్ల కొంచెం కొంచెం మాట్లాడినప్పటికీ కూడా కొన్ని
దున్న సత్యం గారు బిలై.
హలో హలో అలాగే టీం రావాలి,
రెల్ల రెల్ల రమేష్ గారు కూడా పార్టీలోకి స్వాగతిస్తున్నాం.
టీం మొత్తం రావాలి.
రెల్ల.
అలా లైన్ మీద అలాగెళ్ళి లైన్ మీద నిలబడి ఫోటో తీసుకున్నాం. ఆ లైన్ మొత్తం ఎవరు మిస్ అవ్వకూడదండి. ఒక నిమిషం, పోలీసు టీంకి వెళ్ళి పోలీసు టీం ఉంటున్నారు ఇంకా. ఉంది పోలీసు టీం ఉంది, ఉంది పోలీసు టీం. పర్లేదు.